ప్రాణశక్తి. ప్రాణం అంటే ఏమిటి? చాలా తేలికైన ప్రశ్నలాగా కనిపించొచ్చు, కానీ ప్రాణాన్ని మాటల్లో నిర్వచించలేం. ఎవరైనా చనిపోతే ప్రాణం పోయింది అంటాం. కానీ ప్రాణం అంటే ఏమిటి? ఎక్కడికి పోయింది అంటే మనం చెప్పలేం. మొత్తానికి మనకి తెలిసిందేమిటంటే ప్రాణం ఉన్నంత వరకే ఎవరైనా బ్రతికి ఉంటారు, లేదంటే చనిపోతారు. ఆరోగ్యం బాగా లేకపోతే ఒంట్లో నలతగా ఉన్న సందర్భాల్లో ప్రాణం బాగాలేదండి అంటూ ఉంటాం. అంటే ఆరోగ్యంగా ఉండడానికి ప్రాణానికి ఏదో అర్థం కాని సంబంధం నిగూఢంగా ఉందన్నమాట. ఆ నిగూఢమైన విషయాన్ని గురించి మనం ఈ పుస్తకం ద్వారా తెలుసుకుందాం. మనలో ప్రాణశక్తి ఉంటుంది. ఈ ప్రాణశక్తి ఉన్నంత వరకే మనం జీవిస్తాం. అది పోగానే మనం చనిపోతాం. దాన్నే భౌతిక ప్రపంచంలో మరణం అంటారు. ప్రాణశక్తి సక్రమంగా శరీరం అంతా సరఫరా అయినంతకాలం మనం ఆరోగ్యంగా ఉంటాం. ప్రాణశక్తి సరఫరాలో అంతరాయం వస్తే మనం అనారోగ్య పాలవుతాం. ప్రాణశక్తి మూడు అతి ముఖ్య కేంద్రాల ద్వారా లభిస్తుంది. సూర్యుని నుంచి లభించే సూర్య ప్రాణశక్తి, గాలి నుంచి లభించే ఓజోన్ ప్రాణశక్తి, భూమి నుండి లభించే భూ ప్రాణశక్తి. చెట్లు, వృక్షాలు పై మూడు కేంద్రాల ద్వారా అపరిమితమైన ప్రాణశక్తి పొందుతాయి. అందుకే ఎవరైనా అనారోగ్యంగా ఉన్న వ్యక్తులు చల్లటి చెట్టు నీడలో విశ్రమిస్తే త్వరగా కోలుకుంటారు. అందుకు కారణం ఆ చెట్టు నుంచి రోగగ్రస్తుని శరీరం తనకు కావలసిన ప్రాణశక్తిని గ్రహించటమే. ప్రాణం ఉన్న ప్రతి ప్రాణికి తేజస్సు ఉంటుంది. దాన్నే ఆరా అంటారు. ప్రాణశక్తికి ఈ ఆరాకు దగ్గర సంబంధం ఉంది. ప్రాణశక్తి సక్రమంగా ఉంటే మనిషి తేజస్సుతో ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తాడు. ఓ మనిషి తాలూకు ఆరోగ్యం, ఆలోచనలు, భావోద్వేగాలు సర్వం అన్నీ ప్రాణశక్తి మీద ఆధారపడి ఉంటాయి. మానవ శరీరం ఓ అద్భుతమైన యంత్రం. ఈ అద్భుత యంత్రం గురించి సైంటిస్టులు సుదీర్ఘంగా రీసెర్చ్లు చేస్తూనే ఉన్నారు. సరికొత్త విషయాలు తెలుసుకుంటూనే ఉన్నారు. ఇంకా ఎన్నో తెలియని విషయాలు మిగిలిపోతూనే ఉన్నాయి. సైంటిస్టుల పరిశోధన సుదీర్ఘంగా సాగిపోతున్నా మానవ శరీరం తాలూకు మిస్టరీ ఎప్పటికప్పుడు సైంటిస్టులను కూడా అబ్బురపరుస్తూనే ఉంది. శరీరం రోగగ్రస్తం అయితే శరీరంలో అద్భుత శక్తి ద్వారా శరీరం తన రోగాలను తనే నయం చేసుకోగలదు. గాలి, నీరు, ఆహారం ద్వారా తనకు తాను రిపేర్ చేసుకుంటుంది. అసలు మనిషి ఆరోగ్యంగా ఉండేందుకు పుట్టాడు. కానీ నిరంతర దుఃఖంతో, అనారోగ్యంతో బ్రతుకుతున్నాడంటే అందుకు స్వయంకృతమే కారణం.
మనిషి తేజస్సు లేదా ఆరాను కర్లియన్ ఫోటోగ్రఫీ ద్వారా ఫోటో తీసి చూసిన సందర్భాల్లో ఆరా తాలూకు వలయాల్లో ఏదైనా లోపాలు కనిపిస్తే ఆ తర్వాత అదే భౌతిక శరీరంలో రోగాలుగా పరిణామం చెందటాన్ని పరిశోధకులు గమనించారు. అంటే ఆరాకు ఆరోగ్యానికి దగ్గర సంబంధం ఉందన్నమాట. నేటి ఆధునిక యుగంలో మనుషులు ఎన్నో శారీరక, మానసిక వ్యాధులు, రుగ్మతలతో నిరంతరం బాధపడుతూ బ్రతుకుతున్నారు. బీపీ, షుగర్, గుండె జబ్బులు, కీళ్ల వ్యాధులు, ఉదర వ్యాధులు, మైగ్రేన్, వెన్నుముక వ్యాధులు, మెదడు వ్యాధులు, కంటి వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, నిద్రా సంబంధిత నానా రకాలైన వ్యాధులతో నిరంతరం బాధపడుతూ ఉన్నారు. వీటికి ఏదైనా శాశ్వత నివారణ ఉందా? మనిషి 100 ఏళ్లు హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించగలడా అన్న ప్రశ్నలకు ప్రాణిక్ హీలింగ్ సమాధానం చెబుతుంది.